జ్వాలా తోరణము ఎగిసిపడే మంటలను జ్వాలా తోరణం అంటారు. ఉదాహరణకు అగ్నిపర్వతముల నుంచి ఎగిసిపడే మంటలను జ్వాలాతోరణము అనే పదము పురాణ ప్రసిద్ధమైనది. దేవతలు, రాక్షసులు అమృతం కోసము సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా హలాహలమును ఉద్భవించినది. ఇది లోకములను సర్వనాశనం చేసే ప్రమాదము ఉన్నందున బ్రహ్మాదులు ఈ ఉత్పాతము నుంచి రక్షించవలసిందని మహాశివుని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించి మహాశివుడు ఆ హలాహలాన్ని మృంగటానికి సిద్ధపడ్డాడు. ఆ హలాహలము బయట ఉంటే పై లోకాలను, కడుపులోనికి వెడితే అధోలోకాలను దహించి వేస్తుందనే ఉద్దేశముతో మహాశివుడు ఆ విషాన్ని కంఠ మధ్యములో నిక్షేపించాడు. ఆ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల క్రింద నుంచి తన భర్తతో సహా దూరి
వెళతానని మొక్కుకుంది. మహాశివునికి ప్రమాదం జరగలేదు కనుక ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి.
శివాలయములో ఎండుగడ్డితో చేసిన జ్వాలల క్రింద నుంచి శివపార్వతులు పల్లకీకి మూడుసార్లు మోసుకొని వెడతారు. జ్వాల వలె వెలిగే ఈ తోరణాన్ని జ్వాలా తోరణం అంటారు. ఓం నమ శివాయ.